నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మన టాపిక్ అనేది ఈరోజు పాముల గురించి. పాములు అనేవి చిన్నప్పుడు మనం చాలా సినిమాలు చూసుంటాం. దేవి, నాగుల చవితి, నాగ పౌర్ణమి, సంథింగ్ ఇలాగా చాలా సినిమాలు
తర్వాత నోము అనే సినిమా వచ్చింది, తర్వాత పున్నమనాగ్ అనే సినిమా వచ్చింది.
నాకంటే మీకు బాగా తెలుస్తుంది, ఎందుకంటే నాకు పెద్ద సినిమాలు చూడనుంది. అయితే ఈ అంటే చిన్నప్పుడు కానీ, అంటే ఇప్పుడు కానీ చిన్నప్పుడు చాలా ఎక్కువ వచ్చాయి. అంటే ఈ మధ్య కాలంలో అయితే పాముల గురించి పెద్ద సినిమాలు రావట్లేదు. రీసెంట్గా వచ్చిందండి కార్తికేయ అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది, కార్తికేయ కార్తికేయ 2 అని చెప్పేసి. మళ్ళీ వాటిల్లో మళ్ళీ పాముల గురించి, స్నేక్స్ గురించి ఎక్కువ చూపించారు. అయితే సార్, అయితే ఈరోజు ఈ పాముల గురించి మాట్లాడుకుందాం సార్. ఎందుకంటే ప్రతి సినిమాలో ఈ పాముల గురించి పెడతారు. అసలు ఎందుకు సార్? ఎందుకంటే ఈ పాముల వల్ల అంటే ఈ పాములు బయట కనబడవు, సినిమాలు ఎక్కువ కనిపిస్తాయి. వీటి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
యాక్చువల్గా మన సినిమాలకు వచ్చేప్పటికి కమర్షియల్ ఎలిమెంట్ ఏంటంటే పాములే. పాములతో తీసినటువంటి సినిమాలన్నీ కూడా 90% సక్సెస్ఫుల్. ఇటు సౌత్లో కానీ, లేకపోతే నార్త్లో కానీ, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్లో కానీ అనేక సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇందాక నేను చెప్పాను, నోము అనేటువంటి సినిమా వచ్చింది.
ఓకే.
అందులో రామకృష్ణ చంద్రకళ, అందులో పామే ప్రధానమైనటువంటి పాత్ర. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్. సరే, మరి డైరెక్ట్ ఎలిమెంట్ ఉన్నా లేకపోయినా కూడా chiranjeevi 17వ సినిమా పున్నమనాగు, పున్నమనాగు కూడా సూపర్ డూపర్ హిట్. తర్వాత కృష్ణ విజయశాంతి నటించిన నాగాస్త్రం, నాగాస్త్రం కూడా మంచి కమర్షియల్ హిట్ అయింది. అంటే ఇప్పుడు కొన్ని ఉదాహరణలు మాత్రమే. అయితే పాము అనేది కొన్ని కొన్నిసార్లు చాలా కంపల్సరీ అవుతుంది. ఇప్పుడు పౌరాణికమైనటువంటి సినిమాలు తీస్తున్నప్పుడు పౌరాణిక సినిమాల్లో ఫర్ ఎగ్జాంపుల్ శివుడి క్యారెక్టర్ తీసుకుందాం. శివుడి క్యారెక్టర్ ఉన్నప్పుడు శివుడి మెడలో పాము ఉంటుంది. ఇప్పుడు మనం పూజించే శివుడికి మన ఫోటోల్లో కానీ వీటిలో కానీ విగ్రహాల్లో కానీ చూసినప్పుడు పాముతో అలంకరించబడి ఉంటారు.
అవును సార్.
సో అందులో చూపించేటప్పుడు కంపల్సరీ పాము కనిపిస్తుంది. అయితే ఈ శివుడి క్యారెక్టర్ వేయటం కూడా ఆషామాషి వ్యవహారం కాదు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎన్టీ రామారావు వేశారు, chiranjeevi వేశారు, తర్వాత బాలయ్య అని ఒక ఆయన వేశారు, కృష్ణరాజు వేశారు శివుడి క్యారెక్టరు. ఇలాగా వేసినప్పుడు అందులో కంపల్సరీ పాముని మెడలో వేసుకోవాలి. కానీ కాంతారావు అని ఆయన కూడా వేశారు. అయితే ఈ పాముని వేసినప్పుడు ఈ పాము యాక్చువల్గా దానికి నోటిని కుట్టేస్తారు, అంటే ప్లాస్టర్ వేసేస్తారు చిన్నది.
ఓకే.
అది వేసినా కూడా అది మెడలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి జలదరింపు అనేది ఉంటుంది. అంటే ఆర్టిస్టులు కూడా హ్యూమన్ బీయింగ్సే, వాళ్ళు కూడా మనుషులే. మన పాముని పట్టుకోవడానికే మనం చాలా భయపడతాం. అందులో త్రాచు పాము ఇలాంటివంటే వాటి పాయిజన్ చాలా భయంకరమైనది. ఒకసారి కనుక పొరపాటున కనుక కాటేస్తే ఆ ఫలితం కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. నేను యాక్చువల్గా స్నేక్ బైట్ అనేది మన ప్రేక్షకులు ఎవరో చూశారో లేదో నాకు తెలియదు, కానీ నేను స్నేక్ బైట్ చేసిన వాళ్ళు చూశాను. విశాఖపట్నంలో నేను ఒకసారి ఒక నర్సింగ్ హోమ్ వెళ్ళినప్పుడు ఒక అతనికి త్రాచుపాము కరిచింది. అది కాలు దగ్గర కరిచింది. కరిచినప్పుడు అతను వీల్ చైర్లో ఉన్నాడు. జనరల్గా సినిమాలో పాము కాటేయంగానే విషం తీయంగా లేచి వెళ్ళిపోతాడు. కానీ ఆ రోజు అతను చూస్తే పాము కాటేసి 1 వీక్ అయింది, ఆ వీల్ చైర్లో ఉన్నాడు. నేను అడిగాను డాక్టర్ని, సార్ ఏం సార్ ఇతను వీల్ చైర్లో ఉన్నాడంటే చర్మం అంతా పొరలు పొరలుగా విడిపోయింది సార్, పాము కనుక కాటేస్తే త్రాచుపాము లాంటిది వాళ్ళు నడవటానికి 15 రోజులు పడుతుందండి అని చెప్పాడు ఆయన. అంటే నడవలేరు వాళ్ళు. రియల్గా నేను చూశాను, 2 సార్లు చూశాను పాము కాటు వేసిన వాళ్ళని. ఒకరికేమో 3 రోజులు అయింది, ఒకరికి వారం రోజులు అయింది. వాళ్ళిద్దరు వీల్ చైర్లోనే ఉన్నారు. అంటే రియల్గా స్నేక్ బైట్ చేసి ప్రాణాలతో బయటపడితే మనైతే నడుచుకుంటూ వెళ్తారని చెప్పి అనుకుంటాం. రియల్ పాయిజనస్ స్నేక్ అయితే వాళ్ళు నడవటానికి కూడా అవ్వదు. వీల్ చైర్లోంచి నడవడానికి ఫ్రాక్చర్ అయితే ఎలాగ ఇబ్బంది పడతారు, అలాగ ఇబ్బంది పడతారు. అంత పాయిజనస్ స్నేక్ మనిషిని అంత తీవ్రమైనటువంటి ప్రభావానికి లోన్ చేస్తుంది. సో అలాంటి స్థితిలో అది తీసుకెళ్ళి మెడలో వేసుకుంటే ఏమో ఆ ప్లాస్టర్ వేసింది గబుక్కున సరిగా ఉందో లేదో, అదేదైనా ఊడిపోయి కరిచింది అనుకో, అప్పుడు ఏంటి పరిస్థితి? అందుకని ప్రతి ఒక్కరికి న్యాచురల్గా భయం ఉంటుంది. తనకు ఉదాహరణ ఏంటంటే, ఒకసారి శోభబాబు వేషాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఇలాగే ఒక శివుడి వేషం వేయాల్సి వచ్చింది. అది ఒకరోజు క్యారెక్టర్, దానికి 2000 రూపాయలు ఇస్తామని చెప్పారట. వెళ్ళాట ఆయన. వెళ్ళి ఆ పాము మెల్ల వేసినప్పుడల్లా ఈయన ఆ భయానికి లోనయ్యి ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వలేకపోతున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా అది ఓకే అవ్వట్లా. సరే ఆ వేషం పోయింది. ఆ రోజు చాలా బాధపడ్డాట ఆయన. అంటే ఇనిషియల్గా పాముతో యాక్ట్ చేసేటప్పుడు ఆ భయం అనేది ఉంటుంది. వాటిని మెడలో వేసుకునేటువంటి క్యారెక్టర్స్ చాలా భయంకరం. ఇప్పుడు అక్కడ ఆర్టిస్ట్ కూడా చాలా ధైర్యం ఉండాలి, దానికి తగ్గట్టుగా నడుచుకోవాలి. అలాగే మనం ఇంకా కొన్ని సినిమాలు కనుక చూసుకుంటే ఎవడబ్బ సొమ్ము అని చెప్పేసి ఒక సినిమా ఉంది. అందులో కృష్ణ హీరో, త్యాగరాజు వీళ్ళందరూ విలన్స్. అందులో ఏంటంటే నిధిని ఒక పెద్ద గొయ్యి తీస్తారు. మనకి గొయ్యి కనపడుతూ ఉంటుంది. గోతిలో బంగారం డబ్బుల్లో ఉన్నటువంటి ఉంటాయి, నిధి ఉంటుంది. ఆ నిధి మూటలు ఉంటాయి అక్కడ, యాక్చువల్గా చిన్న చిన్న మూటల్లాగా. దాంట్లో 40 నుంచి 50 పాముల దాకా ఆయన షూట్ చేశారు కేఎస్ఆర్ దాస్. 50 పాములకి ప్లాస్టర్ చేసేసి ఉంటాయి రియల్గా అయితే. కానీ అన్ని పాముల మధ్య కిందకి దిగి ఆ నిధిని తీసుకురావాలి. చేపెట్టి తీసే టైంలో ఆ పాము దాన్ని చుట్టుకొని ఉంటాయి. అది ఇప్పటికి కూడా సినిమా చూస్తే ఒళ్ళు గగురుపాటికి గురి చేస్తుంది. అంటే ఒక 50 పాములు ఒక చోట ఉన్నప్పుడు ఏ హీరో అయినా సరే విలన్ అయినా సరే వాళ్ళు మనుషులు, కిందకి దిగి అందులోంచి కెమెరా పెట్టి తీయాలి అంటే చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. అలాగే ఇదే వెంచర్ని చిరంజీవి కూడా చేశారు. హీరో అనే ఒక సినిమా వచ్చింది.
అల్లు అరవింద్ దానికి ప్రొడ్యూసరు, చిరంజీవి, రాధిక. ఇది చిరంజీవి ఇనిషియల్ స్టేజెస్లో వచ్చింది. అందులో కూడా ఒక దాదాపు ఒక 50-60 పాములు వాడతారు. మొత్తం అంతా ఆ పాములు కదలికలు చూస్తుంటే మనకి కెమెరాలోంచి చూస్తుంటేనే చాలా భయం వేస్తుంది. సో అలాంటి రిస్కీ షాట్లో కూడా చిరంజీవి నటించడం జరిగింది. కాబట్టి పాముతో నటించడం కమర్షియల్గా చాలా హిట్. నాగుపాముతో సినిమాలు తీసినవన్నీ కూడా మంచి హిట్లు అయ్యాయి. అది తెలుగులో అయింది, తమిళంలో అయింది, హిందీలో, కన్నడంలో. ఇది ఒక సబ్జెక్టు. అలాగే దేవతలారా దీవించండి అని ఒక సినిమా వచ్చింది. దేవతలారా దీవించిందండి అనే కాన్సెప్ట్ ఏంటంటే పాము పగపడితే, అంటే పాము పగపట్టదు రియల్గా, అంటే సైంటిఫిక్గా పాము పగపడుతుంది అనేటువంటి ఒక ఆధారం అయితే ఏమీ లేదు. కానీ నిజంగా పాము కనుక పగపడితే అది ఒక మనిషిగా రూపాంతరం చెందితే అన్న కాన్సెప్ట్తో దేవతలారా దీవించండి అని ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా మంచి హిట్. అలాగే నగీనా అని చెప్పేసి శ్రీదేవి నటించింది హిందీలో, అది కూడా మంచి హిట్. అంటే శ్రీదేవి ఒక పాములాగా ఆ నాలిక కానీ లేకపోతే అంటే ఇందులో పునమనాగులో కూడా చిరంజీవి అదే చిరంజీవి పాము కొనేటువంటి లక్షణాలని మనిషిలోకి అన్వయించుకొని ఒక విషంతో ఉండే మనిషి ఏ విధంగా ఉంటాడనేది పున్నమి నాగు కాన్సెప్ట్. సో నగీనా కూడా అంతే, సేమ్ అలాగే పాములాగా ప్రవర్తించడం మనిషి, అలాగే నాగినిలాగా డ్యాన్స్ చేయటం అనే కాన్సెప్ట్ కూడా ఉంటుంది. అందుకే పాముతో పాములాగా అభినయించేటువంటి డ్యాన్సులు కూడా సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసినట్టే సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు కనుక ఖైదీ సినిమా తీసుకుంటే, ఖైదీ సినిమాలో రగులుతుంది మొగలిపోద అనేటువంటి ఒక పాట ఉంది. ఆ పాట ఒక నాగిని ఎలాగ డ్యాన్స్ చేస్తారు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో ఆ డ్యాన్స్ మూమెంట్స్ అన్నీ కూడా తీయడం జరిగింది. అలాగే అగ్నిపూలో జయప్రద ఒక డ్యాన్స్ ఉంది, పీడా పరాక అని చెప్పేసి ఒక డ్యాన్సు. ఆ డ్యాన్స్ అంతా కూడా నాగుపాములాగా డ్యాన్స్ చేస్తుంది. నాకు తెలిసి తెలుగు స్క్రీన్ మీద ఒక నాగుపాములాగా అంత గొప్పగా నటించినటువంటి హీరోయిన్ జయప్రద అని చెప్పక తప్పదు. మన ప్రేక్షకులు ఎవరైనా సరే యూట్యూబ్లో కనుక అగ్నిపూలు అనే సినిమాలో పీడా పరాక అనే పాటను ఒకసారి చూడండి. ఆవిడ చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తుంది. కానీ ఆ పేరు ఎందుకునో రాలేదు. మా రగులుతోంది మొగలిపొదకి వచ్చినంత పేరు ఆ సినిమా అంత హిట్ కావడం వల్ల అగ్నిపూలు ఆ పాట అంత పాపులర్ అవ్వలేదేమో కానీ చాలా అద్భుతంగా ఆ డ్యాన్స్ చేస్తుంది, చాలా బాగా ఉంటుంది ఆ పాట కూడా. కాబట్టి ఈ పాముతో చేసే విన్యాసాలు ఈవెన్ టీవీ సిరీస్లో కూడా వచ్చాయి.
నా మిత్రులైనటువంటి కోటేశ్వరరావు గారు పవిత్ర బంధం ఇలాంటి సిరీస్ అన్నీ కూడా ఆయన చేశారు. సో ఆయనతో నేను ఈ విషయాన్ని ప్రస్తావించాను. అసలు పాములు టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసినప్పుడు ఎవరినైనా కాటేసిందా అండి అని చెప్పి అన్నప్పుడు ఆయన చాలా విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయన రేలంగి నరసింహారావు గారి దగ్గర చాలా హోదాల్లో పనిచేశారు. పనిచేసినప్పుడు అలీతో ఒక పాట షూట్ చేసేటువంటి సందర్భంలో ఒక పాము తీసుకొచ్చి మెల్ల వేయటం జరిగింది. సో మెల్ల వేసి షూట్ చేసినప్పుడు మనిషి కూడా ఏ విధమైనటువంటి సిస్టమ్స్ ఉంటాయో పాముకు కూడా ఈ మెల్ల వేసినప్పుడు దానికి భయం ఉంటుంది. అది కూడా సాధ్యమైనంత వరకు ఎక్కడ అడవుల్లోనో వాటిలోనో తిరిగే ఈ లైట్లు, ఈ వేడి అది తీసుకొచ్చి మనిషికి మెల్ల వేస్తే అది కూడా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. సో ఆ మెల్ల వేసినప్పుడు ఆ పాము కూడా మోషన్ లాంటిది అయింది, అంటే లిక్విడ్ బయటకు వచ్చేసింది. ఆ భయంకరమైనటువంటి వాసనట అలీ ఆ వాసన తట్టుకోలేకపోయారు. పైగా అది పాయిజనస్ స్నేక్, అది అందులోంచి వచ్చే లిక్విడ్ లాంటిది చాలా భయంకరంగా ఉంటుంది. వెంటనే తనకున్నటువంటి షర్ట్ అది తీసేసి భరించలేకపోయాట. అంటే కాటేస్తే ఇంకెలా ఉంటుందో పాయిజన్ అనేది మనం ఆలోచించుకోవచ్చు. అలాగే ఒక జర్నలిస్ట్ ఒక మిత్రుడు ఒకడు ఉన్నారు. ఆ జర్నలిస్ట్ మిత్రుడిని దండి కోటేశ్వరరావు గారు, ఈయనే దర్శకుడు. ఆయన ఏం చేశారంటే ఓ పాత్రలో వేయమని చెప్పి అడిగారు. వేయమని చెప్పి అడిగితే సరే ఆయన ఒప్పుకున్నాడు. చాలా సంతోషించాడు, మంచి పాత్ర ఇచ్చారని. యాక్ట్ చేసినప్పుడు కూడా మంచి పాత్ర అని అనుకున్నాడు. కానీ అక్కడ ఒక ఏంటంటే ఆయన పళ్ళు తోముకుంటూ ఉంటాడు, వేపలు పెట్టి పళ్ళు తోముకుంటూ ఉంటాడు. ఆయన రెండు కాళ్ళ మధ్య నుంచి పాము వెళ్ళాలి. పాముకి రెండు కాళ్ళ మధ్యన వెళ్తుందా లేకపోతే కాళ్ళ మీదకి వస్తుందా ఎవరు చెప్పలేము. ఎందుకంటే ఒక మనం అనేక మందికి ట్రైనింగ్ ఇవ్వచ్చు. ఏదైనా డాగ్ కుక్కని తీసుకుంటే కుక్కని ఎలాగా చేయాలో మనం తర్ఫీదు ఇవ్వచ్చు. అలాగే ఏనుగుల చేత కూడా యాక్ట్ చేయించారు. ఏనుగులు కూడా మనం ట్రైనింగ్ ఇవ్వచ్చు, ఇలా చెయ్యి అలా చెయ్యని వారికి కొంత సిస్టమ్ నేర్పిస్తే చేస్తుంది, అంతే కదా.
అంతే సార్.
కానీ కోతి చేత కూడా చేయించవచ్చు. కోతి కూడా కొంత ట్రైనింగ్ ఇస్తే కొంత అర్థం చేసుకుంటుంది. కానీ పాముకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం ఉండదు, పాముకి ఏమి తెలియదు. అది వదిలిపెడితే ఎలా వెళ్తుందో తెలియదు. కాబట్టి అది కాళ్ళ మధ్య నుంచి వెళ్ళొచ్చు, కాళ్ళ మీదకి రావచ్చు, ఎగిరి ఎగిరి మొహాల మీద పడవచ్చు, పాములు జంపింగ్ కూడా చేస్తాయి. ఇది షార్ట్ రెండు కాళ్ళ మధ్య నుంచి వెళ్ళాలి. ఆ షాట్ తీయాలంటే ఒక టేకుతో అయ్యేది కాదు, 2-3 టేకులు పడతాయి. అది వదలాలి, అది వెళ్ళాలి. కాబట్టి ఆ జర్నలిస్ట్ మిత్రుడు కూడా చాలా భయపడిపోయాట. అంటే రియల్గా మనం ఒక షాట్ చూస్తున్నప్పుడు సీరియల్స్లో కానీ టీవీలో కానీ మనం అనుకుంటాం, మనం ఈ షాట్ ఇలాగ అయిపోతుంది కదా అనుకుంటాం, కానీ ఆ షాట్ తీయాలంటే అనేక సార్లు షాట్ తీయాల్సి వస్తుంది. అలాంటప్పుడు పాముని రియల్గా కాటేసిన సందర్భం కూడా ఒక ఫైటర్కి జరిగింది. జరిగినప్పుడు వెంటనే హాస్పిటల్కి అది తీశారు. లక్కీగా ఆ పాముకి పాయిజన్ లేకపోవడంతో ఆ ఫైటర్కి ఏం కాలేదు. అంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి షూటింగుల్లో. అంటే నేను చెప్పాను కదా, 30-40 పాముల మధ్య కృష్ణ కానీ లేకపోతే చిరంజీవి కానీ యాక్ట్ చేశారంటే వాళ్ళు గొప్ప స్టార్స్ ఎలాగయ్యారు? వాళ్ళు ఇలాంటివి చేపట్టి ఒకసారి పామును పట్టుకోవాల్సి వస్తుంది చేత్తో.
అవును సార్.
పాముని ఇప్పుడు మురారి సినిమా కనుక చూసుకుంటే నువ్వు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయ, మురారి సినిమా మహేష్ బాబు పామును పట్టుకుంటాడు.
అవును సార్.
పట్టుకున్నప్పుడు అతను యాక్చువల్గా జరిగిందని
చేయికి ఏదో క్లాత్ ఏదో కట్టుకుంటాం, క్లాత్ ఏదో కట్టుకుంటాం అనుకుంటా.
క్లాత్ అతను చుట్టుకున్నాడు.
ఇటు
యాక్చువల్గా ఏంటంటే అది రియల్గా చేత్తో పట్టుకోవడానికి అతను గ్లోజెస్ వేసి తన పైన చేస్తే పట్టుకున్నాడు యాక్చువల్గా మహేష్ బాబు.
ఓకే.
అంటే మహేష్ బాబు కూడా తన సొంతంగా చేత్తో పట్టుకోవడానికి కొంచెం సంశయించాడు. కానీ కృష్ణ గారు ఎలా కాదు, కృష్ణ రియల్గానే పామును పట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. మురారి సినిమాలో కూడా మనకు ఆ సన్నివేశం బాగా చూస్తే గుర్తుకు వస్తుంది. అలాగే ఒకసారి షూటింగ్లోనే మన దండి కోటేశ్వరరావు గారి షూటింగ్లోనే పాము ఫ్యాన్ మీద ఉంటుంది.
ఓకే.
ఫ్యాన్ మీద అంటే ఫ్యాన్ మీదకి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు పాముని. అదేం చేస్తుంది, కిందకి అయితే కిందకి దూకాలి, లేదా పైకి సీలింగ్ పైన వెళ్ళటానికి లేదు. సో అలాంటి షాట్లో కూడా పామును పెట్టి కింద ఆర్టిస్ట్ కనుక నటిస్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఒకవేళ గ్రాబాటున ఆ పాము వెళ్ళి నెత్తి మీద పడింది అనుకో, ముందు కాటేస్తుంది లేనిది తర్వాత విషయం. భయంతో చాలామంది చనిపోయే వాళ్ళు ఉన్నారు. అసలు ఒక సైంటిఫిక్ మెథడ్ ఏంటంటే పాము కాటేసినప్పుడు రియల్గా విషయం కన్నా కూడా భయంతో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు పాము వచ్చి మెడ మీద పడితే చాలామంది హార్ట్ అటాక్ వచ్చి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే భయం మనిషిని చాలా ఇబ్బందికి గురి చేస్తుంది.
అంతే భయం.
అలాంటిది ఆర్టిస్టులు పైనేమో ఫ్యాన్ మీద అది కూర్చుంది, కింద వీళ్ళ ఉంటారు. ఉన్నప్పుడు మరి వాళ్ళు చాలా ధైర్యంతో యాక్ట్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి రియల్గా కింద పడచ్చు, నెత్తి మీద పడచ్చు, మెడ మీద పడచ్చు, ఆ దాని భయం దానికి ఉంటుంది. అది చిన్న సందు దొరికితే పారిపోదామని అది చూస్తుంది. మనం ఏంటంటే మన మీద పడితే మనకి ఏమైనా జరుగుతుందామని మనం భయపడతాం. ఇద్దరికీ భయం ఉంటుంది.
అంతే సార్.
కాబట్టి ఆర్టిస్టులకి ఆ రకమైనటువంటి పరిస్థితులు చాలా ఉంటాయి. అందులో సంజన అని చెప్పేసి ఒక ఆర్టిస్ట్ ఉన్నారు. ఆడైతే పావునితో చాలా డేరింగ్గా సన్నివేశాలు తీసేవారట. అంటే పాము పట్టుకునే విషయంలో కానీ, పాము ఎదురుపడే సందర్భాలు కానీ చాలా గొప్పగా చేసేవారట. ముఖ్యంగా ఇప్పుడు నోము అనే సినిమాలో కనుక తీసుకుంటే చంద్రకళ పాము అంటే పాము పడగెత్తుతుంది, ఎదురుగుండా చంద్రకళ ఉంటుంది. అంటే పాము కదలికలు ఎలా ఉంటాయంటే ఆతోపత్తి మూమెంట్ బట్టి పాము కదలికలు ఉంటూ ఉంటాయి. అందులో నాగుపాము పడగ విప్పినప్పుడు చాలా పవర్ఫుల్ అది. సో అలాంటప్పుడు కెమెరా పెట్టి వాళ్ళు ఎదురెదురుగా ఉండే సన్నివేశాలు ఉంటాయి. ఎదురెదురుగుండా ఉండే సన్నివేశాలు అది ఎంతసేపు ఎలా ఉంటుందో తెలియదు. ఒకసారి నాగుపాము ముందుకు దూకొచ్చు. కెమెరాలో షూట్ చేసినప్పుడు అది అలాగే ఉన్నట్టు మనం చూస్తాం. కానీ నాగుపాముకి మనస్తత్వం ఎలా ఉంటుంది, జంపింగ్ చేసే పద్ధతి కూడా ఉంటుంది. ఎదురుగా ఉన్న ఆర్టిస్ట్ మీద దూకితే. కాబట్టి చంద్రకళ కూడా చాలా అద్భుతంగా నటించారనే చెప్పుకోవాలి. కాబట్టి ఈరోజు సినిమాల్లో మనం మన సినిమాని చాలా ఎంటర్టైన్మెంట్గా చూస్తాం. కానీ ఆర్టిస్టులు పడే కష్టాలు, ఆర్టిస్ట్ పడే ఆవేదన, ఆర్టిస్టులు తీసుకునేటువంటి రిస్క్ చాలా కష్టతరమైనటువంటి విషయం. ముఖ్యంగా మనం ఇంకో విషయం కూడా గమనించుకోవాలి. ఈ సినిమాలు షూట్ చేసేటప్పుడు మన చిరంజీవి కూడా కొన్ని సినిమాల్లో నటిస్తారు. థిక్కెస్ట్ ఫారెస్ట్, ఖైదీ తీసుకుంటే కూడా థిక్కెస్ట్ ఫారెస్ట్ కనబడుతుంది. వాళ్ళు ఎక్కువగా తలకోన అనేటువంటి వాటికి వెళ్తారు. తలకోన ఇలాంటి షూటింగ్ స్పాట్స్కి వెళ్తారు. వెళ్ళినప్పుడు చాలా కొండలు ఎక్కేటువంటి సన్నివేశాలు ఉంటాయి, లేకపోతే వాగులు ఇలాంటివంటి పరిసర ప్రాంతాలు ఉంటాయి. అందులో ఏంటంటే ఈ మొక్కలు బాగా పెరిగి ఉంటాయి. మొక్కలు పెరిగినప్పుడు తలకోన లేకపోతే ఇలాంటి చోటకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని ఫైటర్స్ని పెడతారు. ఫైటర్స్ పెట్టి వాళ్ళు కర్రలతో ఏం చేస్తారంటే ప్రతి చోట తడువుకుంటూ కొంతమంది కత్తులు కూడా పట్టుకుంటారు, కొంతమంది కర్రలు పట్టుకుంటారు. వాళ్ళు ముందు వే వెళ్తారు. వే వెళ్ళినప్పుడు ఆ వేలో కనుక వెళ్తుంటే ఆ వేలో చాలా పాములు ఉంటాయి. అందులో రియల్గా పాములు అవి. అంటే ఇప్పుడు హీరో చిరంజీవి అయినా కృష్ణ అయినా ఎవరైనా ఆ ప్రాంతం గుండా వెళ్ళాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ కంచుకాగడ సినిమా తీసుకో, అలాగే మెరుపుదాడి అనేటువంటి సినిమా తీసుకో. మెరుపుదాడిలో వాళ్ళు ఫారెస్ట్లో పయనించే సన్నివేశాలు ఉంటాయి. మెరుపుదాడిలో సుమను భానుచంద్ర, అందులో అది రియల్ ఫారెస్ట్. అది రియల్ ఫారెస్ట్. వాళ్ళు ఏంటంటే ఇలాగే చేశారు. దారి మధ్యలో అనేక పాములు ఉంటాయి. తర్వాత అరణ్యకాండ అనేటువంటి ఒక సినిమా షూటింగ్ జరిగింది. అది కూడా థికెస్ట్ ఫారెస్ట్లో జరిగింది. నాగార్జున ఆ సినిమా, అందులో హీరో నాగార్జున. అందులో కూడా క్రాంతి కుమార్ డైరెక్టరు. ఆ క్రాంతి కుమారు ఆ థికెస్ట్ ఫారెస్ట్లో వెళ్తున్నప్పుడు ఆయన ముందు నుంచి ఒక పాము వెళ్ళిపోతుంది. అది ఎగిరే పాము అది. అది ఎంత ఎత్తైనా ఎగరగలదు. అది కనుక కాటేస్తే మనిషి 5 to 10 మినిట్స్లో చనిపోతాడు. సో అలాంటి అరణ్యకాండ సినిమా కూడా థికెస్ట్ ఫారెస్ట్లో జరిగింది. ఆ ఫారెస్ట్లో జరిగినప్పుడు అందులో పుల్లు ఉంటాయి, సింహాలు ఉంటాయి, పాములు ఉంటాయి, నక్కలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, ఏదైనా ఉండొచ్చు. అందులో ఏదైనా అటాక్ చేసినా ఏదో ఒక తప్పించుకోవచ్చు. కానీ పాము కాటేస్తే ఎక్కడి నుంచి తప్పించుకుంటాం?
అలాగే క్షణక్షణం సినిమా టికెట్స్ ఫారెస్ట్లోనే జరిగింది. అంటే ఆర్టిస్టులు చాలా ఇబ్బందులు పడతారు. అందులో పొరపాటుగా కనుక ఏదైనా కాటేసింది అంటే ఆ గుట్టల్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఆ చెట్ల మధ్యకి వెళ్ళినప్పుడు కానీ, మరి ఆ పాముకి సూపర్ స్టార్ అని మెగాస్టార్ అని ఏం తేడా ఏం తెలియదు, అంతే కదా. కాబట్టి చాలా రిస్కీ. అందుకే ఒకసారి మెరుపుదాడి సినిమా కనుక చూస్తే వాళ్ళు రియల్ ఫారెస్ట్లోకి వెళ్ళారు. రియల్ ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు సినిమా కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రతి ఆర్టిస్ట్కి కూడా ఈ మోకాల వరకు కూడా లెదర్ది కనపడుతుంది. బాగా అబ్జర్వ్ చేస్తే లెదర్తో ఉన్నటువంటి షూస్ కనపడతాయి. అంటే మోకాల వరకు అది కవర్ చేసి ఉంటుంది. ఒకవేళ కనుక గబుక్కున ఏ గడ్డి పొదల్లోనో ఎక్కడైనా కాటేస్తే ఈ మోకాల వరకు ప్రొటెక్షన్ అనమాట. అందులో గిరిబాబు వేసుకొని ఉంటాడు, రంగనాథ్ వేసుకొని ఉంటాడు, లెదర్ వరకు పై వరకు ఉంటాయి. అలాంటి ప్రొటెక్షన్ కూడా ఆర్టిస్టులు తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇటు సినిమా షూటింగ్స్లో కానీ, ఈవెన్ మన సీరియల్స్లో కానీ పాముతో చిత్రీకరించినటువంటి అనేక అంశాలు ఉన్నాయి, పౌరాణికాల్లో కానీ. కాబట్టి పాముతో యాక్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి ప్రముఖ నటుడు ఎన్టీ రామారావు కూడా ఇలాగే పాముతో నటించేటప్పుడు ఆ పాముకి ఏం చేశారంటే ప్లాస్టర్ చేయడం మర్చిపోయారు. వేసినది ఊడిపోయింది, ఏదో సంథింగ్ జరిగింది, పాము కాటేసింది. కాటేస్తే లక్కీగా ఏమైందంటే దాని కూరలు తీసేస్తున్నాయి. కూరలు తీసేసి ఉండటం వల్ల ఆయనకి విషం లేదు అందులో. కాకపోయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్లు ఏం పర్వాలేదని చెప్పినా కూడా వాళ్ళు ఏం చేశారంటే యూనిట్ వాళ్ళు మనుషులు పెట్టారు, ఏమైనా జరుగుతుందని 24 గంటల అబ్జర్వేషన్. 24 గంటలు కూడా ఎన్టీ రామారావు గారికి ఏమలేదు. అంత ధైర్యస్తుడు ఆయన. పైగా ఆయన పల్లెటూరు నుంచి వచ్చిన వాడు. ఆయన ఎన్నో రకాలైనటువంటి సంఘటనల్ని ఆయన చూశాడు. ఇది కూడా రియల్గా జరిగినటువంటి సంఘటనే. కాబట్టి మనకి భయం కలిగించేది, భయంతో పాటు సినిమాలకి డబ్బుల వర్షం కురిపించేది కూడా పాములే. ఇది మన తెలుగు వాళ్ళే కాదు, హిందీనే కాదు, ఈవెన్ హాలీవుడ్లో కూడా ఈ పాముతో వచ్చినటువంటి సినిమాలు అనేక ఉన్నాయి. స్నేక్ అనేటువంటి ఒక సినిమా వచ్చింది. స్నేక్ అనే సినిమాలో బాత్రూమ్ సన్నివేశం ఒకటి ఉంటుంది. ఆ బాత్రూమ్ సన్నివేశంలో కాలు దగ్గరికి వచ్చి పాము ఎలా కరుస్తుంది అని చెప్పి చూపే ఒక షాట్ ఉంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో అది చాలా గొప్ప షాట్ కింద చెప్పుకోవచ్చు. పాము రియల్గా ఎలా కాటేస్తుంది అని చెప్పి చూపించే ఇన్సిడెంట్, దాని పేరు స్నేక్. అది ఇంగ్లీష్లో వచ్చింది, హాలీవుడ్ మూవీ. అందులో మన సినిమాని ఆ షాట్ని మనం చూడవచ్చు. అలాగే మన ప్రేక్షకులు కూడా బాగా చిరపరిచితమైన సినిమా అనకొండ, తెలుగులో అనకొండ కింద వచ్చింది కూడా. అనకొండ కూడా చాలా భయోత్పాతాన్ని సృష్టించి ఆ నిర్మాతకి కనకవర్షం కురిపించడం జరిగింది. కాబట్టి అటు హాలీవుడ్ మూవీలో కూడా స్నేక్ అనే దానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. అలాగే కింగ్ కోబ్రాతో కూడా సినిమా తీయటం కూడా జరిగింది. King cobra very Poisonous snake. So దాంతో కూడా రియలిస్టిక్ షాట్లు హాలీవుడ్ వాళ్ళు తీయటం జరిగింది. ఆఫ్రికన్ వాటిల్లోకి వెళ్ళి అక్కడ రియలిస్టిక్గా తీయటం కూడా జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే అటు హాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కూడా ఈ స్నేక్ని వదిలిపెట్టల. కాబట్టి అది కూడా అక్కడ కాసుల వర్షాన్ని కురిపించింది, ప్రేక్షకుల్ని ఆదరింపజేసింది. ఇది ఒక పెద్ద సబ్జెక్టు మహేష్. అంటే పాములు అనే దాని మీద ఆర్టిస్టులు ఎలా పట్టుకుంటారు, ఎలా భయపెడతారు అనే దాని మీద మనం వాళ్ళ కష్టాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేం. ఇంతవరకు మనం ఎవరు కూడా దీని మీద అంత ఫోకస్ పెట్టలేదు కాబట్టి మనం మన ప్రేక్షకులకి అనేక విషయాలు చెప్తున్నాం. ఆ విషయాల భాగంగా ఈ స్నేక్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. మరొకసారి అవకాశం వచ్చినప్పుడు మరిన్ని విషయాలు తప్పనిసరిగా మన ప్రేక్షకులు వివరించే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.